Are you ready, children? Are you ready, children? Sit, all of you sit. మనము ఏ నెలలో ఏ పండుగలు జరుగుతాయో మీకు చెప్తాను, ఓకేనా? ఓకే. డిసెంబర్ 25ని మన ఎల్లుండు 25వ తారీఖున ఒక పండగ చేసుకుంటాం. ఏంటి? అందరూ చెప్పాలి, ఏం పండగ? క్రిస్మస్ పండుగ. అంటే ఏసయ్య పుట్టినరోజు పండగ మన అందరం చేసుకుంటాం. నెక్స్ట్ డిసెంబర్ అయిపోయాక జనవరి వస్తుంది. జనవరి నెల వస్తుంది కదా, జనవరిలో ఒక పండుగ వస్తుంది. మనం అంత ముందు చేసి చుట్టూ తిరిగాం. ఏంటి అది? చుట్టూ దేని చుట్టూ తిరిగాం? మంటలు వేసి మంటల చుట్టూ తిరిగి డాన్సులు వేసాం. భోగి పండగ. భోగి, కనుము పండగ, ముక్కనుము, 4 పండుగలు వస్తాయి జనవరిలో. ఓయ్ కాలు సరిగా పెట్టండి. జనవరి 26వ తారీఖుని ఒక పండగ చేసుకుంటాం మనం, ఎగరేస్తాం. ఏం ఎగరేస్తాం? Very good. జనవరి 26వ తారీఖుని రిపబ్లిక్ డే, జెండా ఎగరేస్తాం. మనం ఏ పండగ చేసుకున్నా చేసుకోకపోయినా మనం ఏం చేసుకోవాలి? రిపబ్లిక్ డే చేసుకోవాలి. ఆగస్టు 15 చేసుకోవాలి. ఆగస్టు 15ని జెండా ఎగరేస్తాం. రిపబ్లిక్ డే రోజు కూడా జెండా ఎగరేస్తాం కదా. మీకు చెప్తాను, మీకు వివరించి చెప్పినా కొంచెం అర్థం అవుతుంది, రాజాయిగా అయితే తర్వాత అయిపోయిన తర్వాత మార్చి నెలలో వస్తుంది ఏంటి? శివరాత్రి. శివరాత్రి పండుగ వస్తుంది. అప్పుడు అందరు వెళ్ళి స్నానాలు చేస్తారు. శివుడు అదనమాట, శివుడికి సంబంధించిన పండగ శివరాత్రి. చెప్పండి, మార్చి నెలలో వస్తుంది. తర్వాత పండగలో వస్తాయి ఏంటి? మొన్న అయిపోయింది వరలక్ష్మీదేవి వ్రతము. సెప్టెంబర్ నెలలో వినాయక చవితి. ఇలా చూడండి, వినాయక చవితి. అక్టోబర్లోనేమో దశమి. దశమి తెలుసా? దసరా. మొన్న అక్కడ పాటలు పెట్టారు కదా మన గుడికాడ, దసరా, దుర్గమ్మ తల్లి పండగ. అలాగా పండగలు జరుగుతాయి. మీరు ఇలా చూడు, హాసిని హాసిని ఇలా చూడండి. మనం ఆగస్టు 15కి జెండా ఎగరేస్తాం కదా, ఏ జెండా ఎగరేద్దాం? జాతీయ జెండా. అక్కడ ఉంది చూడండి, ఇవన్నీ జెండాలే. జాతీయ జెండా. ఆ జాతీయ జెండాకి మీకు తెలుసు కదా, 3 రంగులు ఉంటాయి, మధ్యలో ఉన్న చక్రం ధర్మచక్రం కదా. అది మనకి స్వతంత్రం వచ్చిందనమాట. స్వతంత్రం వచ్చిందంటే మన దేశాన్ని దొరలు ఉంటారు తెలుసా, తెల్లగా ఉంటారు దొరలు. ఆ దొరలు మన దేశం లాగేసుకున్నారంట. మన దేశాన్ని లాగేసుకున్నారు వాళ్ళు. లాగేసుకుంటే మనకి గాంధీ తాత తెలుసు కదా, అగో గాంధీ తాత, నెహ్రూ తాత అక్కడ పెట్టాం మనం.
మన నెహ్రూ గారు, గాంధీ గారు, అల్లూరి సీతారామరాజు గారు, అంబేద్కర్ వీళ్ళందరూ కూడా మన కోసం ఫైట్ చేసి మన దేశాన్ని లాక్కున్నారు. మనకి ఇచ్చేసారు, వాళ్ళు పారిపోయారు. ఇలా చూడండి, ఏ హర్ష హర్ష పారిపోయారు. పారిపోతే ఆ రోజు మనకి స్వతంత్రం వచ్చేసింది. 15వ తారీఖున మనం ఏం చేసాం? జెండా ఎగరేసుకున్నాం కదా. మళ్ళీ ఆ తర్వాత మన దేశాన్ని పూర్తిగా మనకి ఇవ్వలేదు. అప్పుడు జనవరి 26వ తారీఖుని మనకి మళ్ళీ మనకు పూర్తి స్వాతంత్రం వచ్చేసింది. వచ్చేతే మనమే పరిపాలించుకున్నాం. అప్పుడు తెల్లదొరలు ఎవరూ లేరు, పారిపోయారు. ఎక్కడికి పారిపోయారు? మన వాళ్ళందరూ దేశ నాయకులు కూడా చాలా గొప్ప గొప్ప దేశ నాయకులు. మన దేశ నాయకులు ఎవరెవరు మీకు తెలుసు కదా, చూడండి, అలాగే చూడండి, అలాగే ఉండండి. ఇదిగో చూసారా, ఇంగో గాంధీ గారు, మదర్ తెరీసా, కందుకూరి వీరేశలింగం పంతులు గారు, అల్లూరి సీతారామరాజు గారు, నెహ్రూ గారు. మనందరూ కూడా మన వాళ్ళు ఏం చేశారంటే మనకి స్వతంత్రం తెచ్చిపెట్టారు. మీరు కూడా, మీరు చిన్ని పిల్లలు కదా, మీరు కూడా బాగా చదువుకుంటే చక్కగా మంచి మంచి దేశ నాయకులు అవుతారు, మంచి మంచి పోలీసులు అవుతారు. మీరు ఏమవుతారు చదువుకుని చెప్పండి? డాక్టర్ అవుతావు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి సాయికి. డాక్టర్ అవుతుందంట. ఓకే, ఇంకెవరేమవుతారు? హర్ష నువ్వేమవుతావు? ఓ వెరీ గుడ్, పోలీస్ అవుతాడంట. నెక్స్ట్ దీపు నువ్వేమవుతావు? నువ్వు పోలీసే అవుతావు. మరి దర్శిని ఏమవుతుంది? ఏమవుతావు? డాక్టర్ అవుతావా, పోలీస్ అవుతావా, లాయర్ అవుతావా, టీచర్ అవుతావా? డాక్టర్. మరి అంగన్వాడీ టీచర్ ఎవరు ఉండరా అంగన్వాడీ టీచర్ కింద? నువ్వు అంగన్వాడీ టీచర్ కింద ఉంటావా? జెంట్స్కి అవకాశం లేదు, లేడీసే అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా. నువ్వు స్కూల్ టీచర్ అవ్వే, ఓకేనా? మరి మీకు పండగలు చేసినప్పుడు మమ్మీ వాళ్ళకి చెప్తారా ఈ పండగలు ఈ నెలలో వస్తాయని? చూడండి, చెప్తారా? మరి పండగకి మనం ఎలా తయారవుతాము? కొత్త బట్టలు వేసుకుంటామా? ఎవరు? మమ్మీ. మమ్మీకి ఏం చెప్పాలి కొత్త బట్టలు కొన్నప్పుడు? వెరీ గుడ్, thank you చెప్పాలి. ఓకేనా? ఓకే, నాకు క్లాప్స్ కొట్టండి అంగన్వాడీ పిల్లలు. Very good.